హలో అండి, welcome back to my channel Rachel Telugu vlogs. So ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే, తమ్నైల్ని మీరు ఆల్రెడీ చూశారు, బట్ అయినా సరే మళ్ళీ నేను ఇంకోసారి చెప్తున్నాను. మా Husband వచ్చేసి ఆఫీస్ పని మీద త్రీ డేస్ mysuru వెళ్ళబోతున్నారనమాట. సో ఇంకా రాలేదు, ఇప్పుడు ఈవినింగ్ టైం ఫైవ్ థర్టీ అవుతుంది. రేపు మార్నింగ్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు వస్తారనమాట ఇక్కడికి బెంగళూరు చింతామణికి. సో ఈరోజు నైట్ నుంచి రేపు మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళు వచ్చి రేపు మొత్తం అంతా కూడా వ్లాగ్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పర్టికులర్గా ఇంకో విషయం చెప్తున్నాను, త్రీ డేస్ ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి ఈ వీడియో నేను వన్ వీక్ తర్వాత పోస్ట్ చేస్తాను కాబట్టి సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మబ్బు అయితే ఫుల్గా పట్టేసిందండి వెదర్ అదంతా చూడండి. సో బట్టలు అవన్నీ ఆరేసాను మార్నింగ్, ఇంకా అవన్నీ తీస్తాను ఇప్పుడు. చూడండి ఎంత బ్లాక్గా పట్టేసిందో. ఇలా వెదర్ ఉంటే అస్సలు నాకు భలే ఇష్టం అనమాట. మొక్కలు ఇవన్నీ మార్నింగే నేను ఏంటి కొంచెం క్లీనింగ్ అదంతా చేసేసాను అనమాట. సో ఈ కింద ఈ ఆకులు అవన్నీ కొంచెం మెస్సీగా ఉందని మార్నింగ్ అంతా క్లీన్ చేశాను. అండ్ ఆ పైది కనిపిస్తుందా, అక్కడ నుంచి అట్లా గుమ్మం దాకా దారం కట్టాను. చూద్దాం మరి అది ఎలా పెరుగుతుందో. అండ్ మైక్ క్వాలిటీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. యాంశిక ఏం చేస్తున్నావు? పిల్లలా? ఇక్కడ ఇంతింత గ్యాప్స్ ఉన్నాయి చూడండి. నాకు అసలు బయటికి తీసుకురావాలంటేనే భయం వేస్తుంది అనమాట. సో నేను లోపల అట్లా కూర్చొని ఏమన్నా పని చేసుకుంటూ ఉంటుంటే సడన్గా ఏమన్నా అందులోకి దూరిపోద్దేమో అని నాకు భయం వేస్తుంది. ఎప్పుడన్నా నేను బయట ఉన్నప్పుడే మా పాపను కూడా అట్లా బయటికి తీసుకొస్తాను. అండ్ తన సరౌండింగ్సే తిరుగుతూ ఉంటా, తన వెనక అలా కాపలా కాస్తూ ఉంటాను అనమాట. మా ఎదురు హౌస్ ఉందండి ఖాళీగా. సో అందులోకి రీసెంట్గానే వచ్చారనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు. సో వాళ్ళని పైనుంచి చూస్తూ ఉంది, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట ఇద్దరు బ్రదర్స్. సో నేను కిందకి వెళ్తాను అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పి నేను కిందకి తీసుకొచ్చాను. ఈలోపు మా Husband వచ్చేసారు ఆఫీస్ నుంచి. ఇంకా చూసి ఏడుస్తుందనమాట, అమ్మో మళ్ళీ నేను తీసుకొని తన్ని డాబా మీదకి వచ్చేస్తానేమో పైకి వచ్చేస్తానేమో అని చెప్పేసి ఏడుస్తూ ఉంది. నేను చెప్పాను ఈలోపు మీరు రెడీ అవుతూ ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను దియాంష్కని కొంచెం సేపు ఆడించుకొని తీసుకొస్తాను అని చెప్పాను అనమాట మా హస్బెండ్కి.
ನಿಮ್ ಜೊತೆ ఎవరు ఆట ఆಡ್ತೀರಂತ వెళ్ళు. ఆ ఇసిరే వేసుకో.
మా పాప అక్కడ వాళ్ళతో ఆడుకుంటూ ఉందండి. నేను ఇంకా ఈలోపు ఈ ఇంటికి ఫస్ట్ టైం వచ్చాను అనమాట. ఇంకా మనీ ప్లాంట్ అయితే చూశాను, చాలా బాగా గ్రో అయిందనమాట. వాళ్ళు డైరెక్ట్గా మట్టిలో పెట్టారు. అంటే వీళ్ళు రీసెంట్గా హౌస్లోకి వచ్చారు, అంతకుముందు ఇది రెంటెడ్కి ఇచ్చారనమాట. సో వాళ్ళు డైరెక్ట్గా మనీ ప్లాంట్ పెట్టారంట. ఎంత బాగా వచ్చాయో చూడండి. నాకైతే అసలు మనీ ప్లాంట్స్ అంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నాకు పిచ్చి అనమాట.
పిచ్చండి ఇది.
ఎంతసేపు ఆడిచి తీసుకొచ్చాను దియాంశికని. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఏడుస్తుంది. వాళ్ళు బాల్ చూపించి రా ఆడుకుందామంటే మళ్ళీ వెళ్ళిపోతా అంటుంది అనమాట. ఇంకా మా Husband కూడా వచ్చేసారు కదా, ఐరన్ చేసుకుంటున్నారు. అండ్ అక్క కొన్ని పూలు ఇచ్చారనమాట, సన్నజాజి పూలు బాగుంటాయి. మీకు సన్నజాజులు ఇష్టమో లేదా మల్లెపూలు ఇష్టమో కామెంట్ చేయండి. మా Husband వస్తూ వస్తూ ఇంకా గ్రాసరీస్ కూడా తెమ్మని చెప్పానండి. ఏంటి స్నాక్సా? ఏం కావాలి నీకు? ఇది కావాలా?
పాపాడు
మరి ఏం ఏం బాగుండిద్ది నీకు?
నీకు బిస్కెట్ కప్పితే నువ్వు బిస్కెట్ లేవు.
ఇదా పెట్టేనా? ఇదా?
అవును.
ఓకే, thanks చెప్పు, బాయ్. సో గ్రాసరీస్ అవన్నీ కూడా తెప్పించేసాను, ఇంకా ఇబ్బంది లేకుండా. ఇంకా మా పాపకి స్నాక్స్, ఫ్రూట్స్ అవన్నీ తెప్పించాను అనమాట. ఇది వచ్చేసి చికెన్, చికెన్ కూడా తెప్పించాను ఒక వన్ కేజీ. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా రేపు మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళు రాకముందే కర్రీస్ అండ్ టిఫిన్స్ అవన్నీ ప్రిపేర్ చేసేస్తాను. చూద్దాం రేపు మార్నింగ్ మా పాపని స్కూల్కి పంపుతానో లేదో చూద్దాం, టైం బట్టి డిసైడ్ అవుతాను. గ్రాసరీస్ చూస్తున్నప్పుడు నేను గసగసాలు కూడా తెమ్మని చెప్పాను, అదే పాపీ సీడ్స్ అంటారు కదా. సో యాభై గ్రాములు వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అంటండి. బాబోయ్, నేను ఇది సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మాత్రమే తెప్పించుకుంటాను అనమాట. గసగసాలు చాలా తక్కువ యూజ్ చేస్తాను, అది చేపల కూరలో మాత్రమే, ఇంకా ఎందులో కూడా నేను యూజ్ చేయను. ఇంత కాస్ట్ ఆ ప్యాకెట్ చూడండి, చూడండి ఇంత కూడా లేదు.
గ్రాసరీస్ అవన్నీ సర్దేశాను. సో ఇప్పుడు వచ్చేసి రైస్ పెడుతున్నాను అనమాట. సో మా Husband డిన్నర్ చేసి వెళ్తాను అని చెప్పేసి అన్నారు. ఒక పని చేయబోతే కాస్త అది రెండు మూడు పనులు చేస్తుంది మా పాప. లేకు చెయ్యి, లే డోర్ వేస్తాలే. ఈ సోప్స్ వచ్చేసి మొన్న మేము ఊటీ వెళ్ళినప్పుడు అక్కడ హోటల్ వాళ్ళు మాకు ఇచ్చారనమాట. గ్రీన్ యాపిల్ హోటల్ వాళ్ళు ఇట్లా చిన్న చిన్న సోప్స్ అయితే ఇస్తారు, అందరికి తెలిసిందే. మా Husband mysuru వెళ్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ సోప్ ఎందుకు తీసుకోవడం అని అప్పుడు తెచ్చినవి ఉంటే అవి ఇస్తున్నాను అనమాట.
ఏం మాట్లాడుతున్నావురా?
మా Husband ఇప్పుడే ఫ్రెష్ అయ్యారండి. సో కోడిగుడ్డు వేసుకున్నారనమాట, చూపిస్తాను. పర్లేదు, కాకపోతే కొంచెం పాపం కారం లమ్స్ ఉన్నాయి. పక్కన వాళ్ళు పిలిస్తే నేను మాట్లాడదామని చెప్పి వెళ్ళాను. ఇంక లోపు ఇట్లా కోడిగుడ్డ వేసుకున్నారనమాట. నేను ఆ మార్నింగే చారు చేసేసాను అనమాట. చింతపండు రసం అంటారు కదా, సో అది. సో చారు కనిపిస్తుందా? చారు లాంటివి చేసినప్పుడు ఒక టూ డేస్కి సరిపడా చేసేస్తాను అనమాట. చింతపండు రసం అయితే ఒక త్రీ డేస్ అయినా సరే బయట పెట్టినా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో నేను బయట ఏం పెట్టను, మా పాప ఉంది కాబట్టి వన్ డే అట్లాగా ఈరోజు చేసా కాబట్టి ఈరోజు ఉంచేసి నైట్కి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో మా పాపకి వేసి పెడతాను. సో చారులు అంటే తను బాగా తింటుంది. ఇప్పుడు చింతపండు రసం అండ్ మా Husband వేసుకున్న ఆమ్లెట్ రైస్ అనమాట. బుడ్డి చైర్లో అక్కడ సెటిల్ అయింది దియాన్షిక. ఇది అలవాటు చూడండి, ఇది తీసుకొని దోశ అందులో డిప్ చేసుకొని తింటుంది అనమాట. చూడండి దియాన్షిక, అన్నం తినవా నువ్వు? ఏ ఎందుకొద్దు? ఇదొక్కటి చాలా, ఇదొక్కటి చాలా నీకు? మరి అన్నం తినకపోతే ఎలాగా?
ఎలా ఉంది చారు?
సూపర్గా ఉంది.
కొంచెం చప్పగా ఉంది కదా.
నువ్వు చేస్తే ఏదైనా అమృతం.
ఇప్పుడు నేను ఇక్కడ ఎఫ్ టూ డైలాగ్ వేసుకోవాలా?
అంటే అది
బాగుంటే బాగుందని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, నిజం చెప్పు.
నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇది ఒకటే.
ఇప్పుడే మా Husband అయితే వెళ్ళారండి. సో ఈ హాల్ అదంతా కూడా క్లీన్ చేసి చక్కగా నేను కూర్చొని సీరియల్ చూద్దాం అని అనుకున్న టైంలో కరెంట్ తీసేసాడనమాట. అది వచ్చేసి ఛార్జింగ్ లైట్. కరెంట్ అయితే వచ్చింది. సో సీరియల్ పెడుతున్నా, ఎవరు ఏమనుకోవద్దు. నాకు యాక్చువల్గా టూ సీరియల్స్ అలవాటైనాయి అనమాట. ఇంకా అట్లా చూస్తూ ఉంటాను టైంపాస్కి. సో మ్యాంగోస్ అనమాట, ఇంటి పక్కన అక్క వాళ్ళు ఇచ్చారు, అది టేస్ట్ చేస్తున్నాను. ఇవాళకైతే నా డిన్నర్ ఇదే. సో నేను మా పాప కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయామండి. ఇంకా టైం నైన్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా పడుకుండిపోతాము. డోర్స్ అన్నీ లాక్ చేసేసుకున్నాను. మా Husband అయితే టెన్ మినిట్స్కి ఒకసారి టెన్ మినిట్స్కి ఒకసారి కాల్ చేస్తూనే ఉంటారు. ఎవరు డోర్ కొట్టినా తీయొద్దు, డోర్స్ అన్నీ గట్టిగా లాక్ చేసుకో, గ్యాస్ ఆఫ్ చేయి, విండోస్ అవన్నీ వెయ్యి, కర్టన్స్ అవన్నీ వేసుకోండి. నార్మల్గా ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటారు, బట్ ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ అనమాట. సో ఇంకా పడుకుంటాము, రేపు మార్నింగ్ తొందరగా లెగాలి. ఇందాకే అత్తయ్య వాళ్ళకి కాల్ చేశాను అనమాట. సో బస్ అయితే ఎక్కేశారు. సో ప్రస్తుతానికైతే బాయ్, మళ్ళీ రేపు పొద్దున కలుద్దాం.
Few moments later.
Hello అండి, గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే లేచాము, సెవెన్ థర్టీ అవుతుంది. నాకైతే సిక్స్ థర్టీకే మెలకొచ్చేసింది, కానీ ఇంకా ఒకసారి ఫోన్ చేశాను, తర్వాత లేదు ఇంకా ఇంకొక టూ అవర్స్ టైం పట్టిద్దంటే సర్లే అని ఇంకొంచెం సేపు పడుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు పనులైతే ఉన్నాయి, వంట చేసి బ్రేక్ఫాస్ట్ చేసి మా పాపని స్కూల్కి పంపుతానో లేదో చూస్తాను. ఇంకా మార్నింగ్ లేచి ఇట్లా విండోస్ అవన్నీ తీస్తున్నాను. లేవగానే నేను చేసే ఫస్ట్ పని వెయిట్ అనేది చెక్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు వెయిట్ చూస్తున్నాను. ఎస్, అట్లా డైలీ వెయిట్ చూసుకోవటం వల్ల మనం ఏమన్నా ఈరోజు ఎక్కువ ఫుడ్ తినేస్తే రేపు మార్నింగ్ దాని మీద ఎఫెక్ట్ అనేది ఉంటుంది వెయిట్ మీద. సో దాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం, ఫుడ్ని కంట్రోల్ చేయగలుగుతాం అనమాట డైలీ వెయిట్ చూసుకోవడం వల్ల. డైలీ వెయిట్ పెరుగుతారా అంటే ఆ క్యాలరీస్ కావాల్సిన దానికంటే ఎక్కువ తింటే పెరుగుతారు, లేదు నార్మల్గా తింటే మాత్రం డైలీ లాస్ అవుతారు. అండ్ డైట్ ఒక్కటే సరిపోదన్నమాట, స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్. అది నేను వచ్చేసి నైట్ టెన్ థర్టీలో పడుకుండిపోతాను and daily three litres of water consume చేస్తాను అనమాట. సో టెన్ థర్టీకి పడుకుండిపోతాను, daily three litres of water consume చేస్తాను, డైట్ చేస్తాను. సో ఈ త్రీ అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా డైలీ వెయిట్ లాస్ రిజల్ట్స్ అనేది మనం చూస్తామన్నమాట. సో ఇప్పుడే వెయిట్ చూసుకున్నాను. నిన్నటికి ఈ రోజుకి నేను హండ్రెడ్ గ్రా హండ్రెడ్ సారీ కేజీ అయితే లాస్ అయ్యాను. మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పని brown rice with non veg తినేసాను అనమాట. సో దానివల్ల నేను వన్ అండ్ హాఫ్ కేజీ పెరిగాను. ఇప్పుడు దాన్నే మళ్ళీ నేను తగ్గిద్దామని చెప్పేసి చూస్తున్నాను. బట్టలు మిషన్లో వేసేసాను. ఇంకా నేను మా పాప కూడా బ్రష్ చేసేసాము. ఇప్పుడు మా పాపకి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దోశలు వేయాలా లేకపోతే నిన్న నేను నార్ వెజిటేబుల్ సూపు ఒకటి మిక్చర్ తీసుకున్నాను అనమాట. సో ఇది చేద్దాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో, తింటుందో లేదో. రెడీ అయింది, పెడతాను మా పాపకి. దియాంశిక దా, ఇదిగో రా, టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను.
టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది. ఇంకొంచెం సాల్ట్ వేసి ఉంటే బాగుంటుందేమో, పర్వాలేదు, యావరేజ్.
సో ఇప్పుడు వచ్చేసి అంట్లు అవన్నీ తోమేస్తున్నాను. టైం ఎయిట్ ఫార్టీ వన్ అవుతుంది. తోమేసి ఇంకా పాపని స్కూల్కి తీసుకెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటున్నా.
నేనైతే ఇక్కడ వంట స్టార్ట్ చేశానండి. సో చికెన్ కర్రీ చేస్తున్నాను అండ్ రసం చేశాను కదా, అది ఉంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్ పెట్టాను అనమాట. సో ఆ మూడు అలా అవుతూ ఉన్నాయి. అండ్ ఈలోపు నేను కొంచెం ఫ్రెష్ అయిపోదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ఆల్మోస్ట్ టైం వచ్చేసి లెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. మా అత్తయ్య వాళ్ళకి బస్సు బాగా లేట్ అయింది. సో వాళ్ళు ట్వెల్వ్ అట్లా అవుతుంది వచ్చేసరికి అని చెప్పి అన్నారు. ఇంకా నాకైతే పనులు మొత్తం అంతా అయిపోయాయి. ఫైనల్గా నేను మా పాప ఫ్రెష్ అవ్వడమే ఉందన్నమాట.
దియాంశిక సిగ్గో దా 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 దా. పద, బాబాయ్ రాలేదులే, కి- కిరణ్ బాబాయ్ రాలేదులే, పా అటు బా అటు బా.
ఫైనల్లీ ట్వెల్వ్ ఆ టైంకి అయితే వచ్చారండి ఆఫ్టర్నూను. ఇంకా రాగానే కొంచెం సేపు బ్రష్ అదంతా కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. మా పాపకి వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టము, అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు నాకు మరిది అవుతారనమాట. సో అట్లా తన పేరు కిరణ్ అనమాట. సో తన దగ్గర మా అత్తయ్య దగ్గర చాలా బాగా గారాబం చేస్తుంది. అసలు వాళ్ళు ఉన్నన్ని రోజులు ఇంకా మా మాట ఏందనమాట, బాగా ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది అనమాట మా పాప. ఇంకా అట్లా వాళ్ళు వచ్చాక కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము.
సరిపోయింది టైము. పని చేసుకొని వంట కూడా చేసేస్తే నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. సో మా అమ్మోళ్ళు వచ్చేటప్పుడు ఇంత టైం నాకు లేదు, పన్నెండు అయిందనమాట ఇక్కడికి వచ్చేసరికి అత్తయ్య వాళ్ళు. సో బస్ అనేది చాలా లేట్ చేసిందంట. కర్రీ పిచ్చెక్కిస్తా బాబీ యూట్యూబ్ ఛానల్ చేసి కర్రీ చేశాను. అంతకుముందు ఒకసారి చేశాను, బాగుంది అనిపించింది, అందుకే మళ్ళీ అదే టైప్లో కర్రీ చేశాను అనమాట. చికెన్ కర్రీ, చారు ఉంది, రైస్ ఉంది. ఇంకా వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయ్యాక తినేస్తాం.
మా అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు దియాంశిక కోసం కొన్ని షార్ట్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఇంకా అట్లా మాకు కావాల్సిన ఆ టవల్స్ కానీ అట్లా తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ నాకు చూపిస్తుంటే అన్నీ సర్దుతూ ఉన్నాను. అండ్ చాలా బాగుంది క్వాలిటీ అదంతా కూడా. అండ్ నెక్స్ట్ పచ్చడి తెచ్చారనమాట మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు కూడా. మొన్న మా అమ్మ వాళ్ళు తెచ్చారు అండ్ ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు తెచ్చారనమాట మామిడికాయ పచ్చడి. అది కూడా స్మెల్ చాలా బాగుందండి. రెండు టూ డిఫరెంట్ టేస్ట్, మా అమ్మ వాళ్ళు తెచ్చింది ఒక టేస్ట్ ఉంది, ఇది ఒక టేస్ట్ ఉందనమాట. సో కంప్లీట్గా మాకైతే ఈ సమ్మర్ అయ్యాక కూడా మంచి సమ్మర్ సీజన్ నడుస్తూ ఉంటుంది అనమాట మామిడికాయ పచ్చళ్ళతో.
మధ్యాహ్నం తినేసాక ఒక మంచి స్లీప్ పడుకున్నామండి. సో నిన్న ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్, మళ్ళీ ఈరోజు నైట్ అయిపోయింది. చూడండి, నాకు తెలిసి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంత లాంగ్ వ్లాగ్ ఇదే ఫస్ట్ టైం అనమాట.
Good good fantastic.
Thank you sir. చూద్దాం ఎన్ని మినిట్స్ ఎడిటింగ్లో వస్తుందో.
మూడు వేల ఆరు వందల యాభై.
ప్రస్తుతానికైతే వాటర్ చల్లుతున్నాను మొక్కలకి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు గనక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.